Eluru జిల్లా పోలవరం మండల పరిధిలో ఇసుక మట్టి తవ్వకాలకు ప్రభుత్వ అనుమతులు తప్పకుండా తీసుకోవాలని పోలవరం MRO సాయిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక మట్టి తవ్వకాలు చేసిన, రవాణా చేసిన, వేరే ప్రాంతాల నుండి దిగుమతులు చేసే వారి వాహనాలను జప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
జిల్లా పోలవరం మండలంలో ఇటీవల కాలంలో ఇసుక మట్టి అక్రమ రవాణా అవుతున్నాయని అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. దాని మీద మా విఆర్ఓలతోటి ఆర్ఐ తోటి విజిలెన్స్ చేస్తే ఇటీవల 2 మట్టి లారీలు పక్కన ఉన్నటువంటి గోపాలపురం మండలం నుండి మా మండలంలో మరి ఇటుక బట్టీలకి రవాణా అవుతున్నదని తెలిసింది. మేమందరం కూడా వాటిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. వాటికి ఏ విధమైనటువంటి అనుమతి పత్రాలు లేవు. మరి మొదటి తప్పుగా భావించి 10,000 రూపాయలు ఫైన్ వేసి వాళ్ళకి హెచ్చరించి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఏ విధమైనటువంటి ముందస్తు అనుమతులు లేకుండా ఏ విధమైనటువంటి మట్టి కానీ ఇసుక కానీ అక్రమ రవాణా అయితే కఠినమైన చర్యలు తీసుకోవడానికి మరి సిబ్బందిని నియమించాము. కాబట్టి అప్రమత్తంగా ఉండి ముందస్తు అనుమతులు సంబంధిత శాఖల నుండి పొందిన తర్వాత మాత్రమే రవాణా చేసుకోవాలని మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అక్రమ రవాణా చేస్తున్న మట్టితో పాటు యజమానిని అరెస్ట్ చేయటమే కాకుండా ఆ వాహనాలను కూడా సీజ్ చేసి మరి కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. క్రిమినల్ కేసులు కూడా వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా.